శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము 26వ అధ్యాయము. అంబరీషుని ఆశ్రయము. దుర్వాస మునీంద్ర, నీవు అంబరీషునికి ఇచ్చిన శాపం మేలునే కలగజేస్తుంది. నీ వాక్కు వ్యర్థం కానీయరాదని నేనే 10 జన్మలు ఎత్తగలవాడను. నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు. తన కారణంగా నీకు ప్రాణాంతర కష్టం వచ్చిందని, జరిగిన దానికి తొందరపాటుకు విచారిస్తున్నానని మొరపెట్టుకుంటే అంబరీషుని వల్ల మేలు కలుగుతుంది. ఘటనాఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశించిన ప్రకారం సుదర్శనం వెంట తరుముకుని రాగా అంబరీషుని చెంతకు చేరుకున్నాడు. దుర్వాస మహర్షి అంబరీషుడు తన కారణంగా దుర్వాసనకు ప్రాణభయం ఏర్పడిందని విచారిస్తున్నాడు. విప్రుని హింసింపజేయువాడు బ్రాహ్మణ హంతకులేనని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. విప్రుడు తరిమినవాడు, విప్రుని హత్య చేయించిన వారు హంతక పాతకమునకు గురి కాగలరు. దుర్వాస మహర్షి నా కారణంగా ప్రాణభయంతో అల్లాడుతున్నాడు. తిండి తిప్పలు లేకుండా అలమటిస్తున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడుతున్న నిష్ఠాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్టికుడు అయిన విప్రశ్రేష్ఠుడు నా మూలంగా కష్టం కలిగిందని వాపోవుచూ అంబరీషుడు హరిధ్యాన తత్పరుడై కలవరం చెందుతున్నాడు. ఆ సమయంలో దుర్వాసుడు వచ్చి, శరణు అంబరీష శరణు, నీవు మాత్రమే నన్ను ఈ సుదర్శనము నుండి రక్షించగలవాడవు అని ప్రార్థించాడు. కార్తీక పురాణము 26వ రోజు పారాయణ భాగము అంబరీష ఆశ్రమ అధ్యాయము సమాప్తం.